విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్ట్ని సంప్రదించండి.
దేశంలో జాతీయ రహదారుల రూపురేఖలు మారుతున్నాయి. టోల్ గేట్ విధానాలలో అనేక మార్పులు వస్తున్నాయి. ఈ క్రమంలోనే రహదారుల అభివృద్ధి, రవాణా సౌకర్యాల మెరుగుదల కోసం కేంద్ర ప్రభుత్వం కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంది. దీంతో టోల్ ప్లాజాల వద్ద గంటల తరబడి నిరీక్షణకు స్వస్తి పలికే అవకాశం ఉంది. అసలు కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏంటి? వాహనదారులకు ఎలాంటి ప్రయోజనాలు చేకూరనున్నాయి వంటి విషయాలను ఇప్పుడు చూద్దాం. కేంద్ర రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ ఇటీవల లోక్సభలో టోల్గేట్ విధానాలలో అనేక మార్పులను తీసుకురావాలని ప్రకటించారు. రహదారుల అభివృద్ధి, రవాణా సౌకర్యాల మెరుగుదల కోసం కేంద్ర ప్రభుత్వం కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నట్టు చెప్పారు. ఈ మార్పులు దేశవ్యాప్తంగా రహదారుల వినియోగాన్ని సులభతరం చేయడమే లక్ష్యంగా ఉన్నాయి. ప్రస్తుతం టోల్గేట్ల వద్ద ఎదురయ్యే ట్రాఫిక్ సమస్యలు, ఛార్జీల మోతతో సతమతమవుతున్న వాహనదారులకు ఈ కొత్త విధానం నిజంగా ఊరటనిచ్చే అంశం. తరచూ జాతీయ రహదారులపై ప్రయాణించే వారికి టోల్ ఛార్జీల భారం తగ్గించడమే లక్ష్యంగా మోడీ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. కొత్త విధానం ద్వారా వాహనదారులకు మరింత సౌలభ్యం కలుగుతుంది. ఇది టోల్ ప్లాజాలలో గడిపే సమయాన్ని తగ్గించడమే కాకుండా టోల్ చెల్లింపులను కూడా నిరంతరంగా ట్రాక్ చేయగలదు. ఇప్పటికే ఉన్న ఫాస్టాగ్ సేవలను మరింత విస్తృతంగా ఉపయోగించుకునేందుకు ప్రభుత్వ ప్రణాళికలు సిద్ధంగా ఉన్నాయి. ఇది దేశవ్యాప్తంగా రహదారులపైన ట్రాఫిక్ సమస్యలను తగ్గించడంలో కీలక పాత్ర పోషించనుంది. హైవేల్లో ట్రాఫిక్ మానిటరింగ్, సెక్యూరిటీ, ఎమర్జెన్సీ సేవలను మెరుగుపరిచే లక్ష్యంతో స్మార్ట్ సాంకేతికతను ప్రవేశపెడతారు. ఇది రహదారి ప్రమాదాలను తగ్గించడంలో సహాయపడుతుంది. వాహనాల నిలిపివేత మరియు మళ్లింపు సమయాన్ని తగ్గించడం వల్ల కాలుష్యం తగ్గుతుంది. ఇంధన వినియోగం తగ్గడం ద్వారా కార్బన్ ఉద్గారాలు తగ్గుతాయి. కేంద్ర ప్రభుత్వం రవాణా రంగంలో సమగ్ర అభివృద్ధి లక్ష్యంగా పెట్టుకుంది. దీని ద్వారా దేశ ఆర్థిక ప్రగతికి తోడ్పాటు అందించనుంది. మరోవైపు రోడ్డు రవాణా రహదారుల మంత్రిత్వ శాఖ వినూత్న ఆలోచనతో ముందుకు వచ్చింది. సంవత్సరానికి మూడు వేలు లేదా పదిహేను సంవత్సరాలకు ఒకేసారి ముప్పై వేలు చెల్లించేలా వార్షిక జీవితకాల టోల్ ఫీజును ప్రవేశపెట్టాలని యోచిస్తుంది. దీనివల్ల ప్రభుత్వానికి నిరంతరాయంగా ఆదాయం వస్తుంది. అంతేకాకుండా టోల్ ప్లాజాల వద్ద వాహనదారులు నిరీక్షించే సమయం ఆదా అవుతుంది. ఈ విధానం అమల్లోకి వస్తే టోల్ గేట్ల వద్ద నెలకొనే ట్రాఫిక్ కష్టాలకు చెక్ పెట్టవచ్చు.
కొత్త technology తో toll వసూలు విధానాన్ని మరింత పారదర్శకంగా, సమర్థవంతంగా మార్చడమే ప్రభుత్వ లక్ష్యం. ఈ విధానం అమల్లోకి వస్తే జాతీయ రహదారులపైన ప్రయాణం మరింత సులభంగా, ఆహ్లాదకరంగా మారుతుందనడంలో సందేహం లేదు. మొత్తంగా కొత్త టోల్గేట్ విధానం ద్వారా రవాణా వ్యవస్థలో మార్పులు వస్తాయని, ప్రజలకు ప్రయోజనం కలుగుతుందని కేంద్రం ఆశాభావం వ్యక్తం చేస్తుంది. ఈ విధానం అమలుతో రహదారి ప్రయాణాలు మరింత సులభతరం కావడంతో పాటు దేశ ఆర్థికాభివృద్ధికి తోడ్పడనుంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.